హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇది 1వ తారీఖు వీడియో అండి. వీలు కాలేదు పెట్టడానికి, అందుకని ఈరోజు అయితే పెడుతున్నాను. 1వ తారీఖు మా మ్యారేజ్ డే అండి. అందుకని ఉదయాన్నే అయితే లేచేసాము. ఇద్దరమే లేచి ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ఇంకా నైవేద్యం కూడా పాయసం గుగ్గిళ్ళు అయితే చేశానండి. దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టేసుకొని ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాతే ఇంకా మా ఊర్లో శివాలయం ఉందండి. శివాలయం దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే స్వామివారి దగ్గర పూజ చేసుకొని స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత మళ్ళీ మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా వారైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారండి. అది లాస్ట్లో చెప్తాను ఏ గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది. ఇంకా మధ్యాహ్నం భోజనానికైతే టిఫిన్ అయితే అలాగా సరిపోయిందండి. ఇంకా టైం అంతా అప్పుడు దాకా సరిపోయింది. ఇంకా మేము డైరెక్ట్గా లంచ్కి అయితే వచ్చేసాము. లంచ్ ఏం కావాలి అంటే పిల్లలైతే చికెన్ బిర్యానీ కావాలి అన్నారు. సండే సండే చికెన్ కర్రీయే చేస్తామండి ఎక్కువ, బిర్యానీ అయితే చాలా తక్కువ. కానీ ఇప్పుడైతే అడిగారు కదా, ఈరోజు ఎలాగో సండేనే కదా అని చెప్పి అయితే మేమైతే ఈరోజు చేద్దామని రెడీ అయ్యాము. బాస్మతి రైస్ అయితే తెప్పించామండి విడిగా 1.5 కేజీ తెప్పించాము బాస్మతి రైసు. ఇంకా చికెన్ కూడా అయితే ఒక 1.5 కేజీ చికెన్ అండి తీసేసి బాగా తమ్మేసేసి పెట్టేసాను. బాగా కొంచెం సిమ్లో కూడా పెట్టి కాసేపు ఒక 5 నిమిషాలు అయితే అలా ఉంచానండి. ఇంకా ఈ రైసు ఉడికిన తర్వాత అయితే ఇలాగా పైన కొంచెం రైస్ వేసి మళ్ళీ కొత్తిమీర పుదీనా కొంచెం చల్లేసి ఇంకా ఫ్రై ఆనియన్స్ కూడా వేస్తే చాలా బాగుంటుందండి. కానీ అప్పటికప్పుడు అనుకున్నాను ఫ్రై ఆనియన్స్ ఏంచే లోపల చాలా లేట్ అవద్దులే అని చెప్పైతే త్వరగా అయితే వేసేసాను. ఇదే ఫస్ట్ టైము దమ్ బిర్యానీ చేయటము. ఇంతకుముందు చేశాను కానీ హాఫ్ కేజీ చేశానండి అంతేను. ఇంత అయితే చేయలేదు నేను ఎప్పుడు, ఇదేను ఇంత క్వాంటిటీలో చేయటం ఫస్ట్ టైం ఇదేనండి. కానీ పర్లేదండి, బాగానే వచ్చింది, బాగుంది. ఇంక ఇలాగా మొత్తం రైస్ అంతా మనం సపరేట్గా వండుకున్నాం కదండి. ఆ రైస్ మొత్తం అయితే కొంచెం అంటే వాటర్ లేకుండా కొంచెం తీసేసి అన్నీ అయితే ఇలాగా ఈ గిన్నెలో వేసేసి సద్రంగా అయితే వేసేసాం. కింద చికెన్ అయితే అలాగే పెట్టేసాము. ఇంకా అయిపోయిన తర్వాత కింద పెనం పెట్టేసానండి. గ్యాస్ మీద పెనం పెట్టి తర్వాత అయితే ఈ గిన్నె అయితే బిర్యానీ దబ్బర అయితే పెట్టేసి బాగా సిమ్లో పెట్టేసి ఉడకనిచ్చానండి. బాగా బిర్యానీ అయితే కిందకి దించిన తర్వాత బాగా అయితే ఒకసారి కలిపెట్టాను. బిర్యానీ అయితే భలే కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. అందరం అయితే కూర్చున్నాము తినటానికి. ఇంకా అందరం వచ్చేసామండి. మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లలు మేము అందరం అయితే తిన్నాము. మా తమ్ముడిని కూడా పిలిచాను, కానీ మా తమ్ముడు అయితే రాలేదు, మళ్ళీ వస్తానని చెప్పాడు. వీడియో తీసేటప్పటికైతే లేరండి. ఇంకా మేమందరం అయితే ఒకేసారి కూర్చున్నాము. అందరినీ ఒకసారి చూపిద్దాం అనుకున్నా, కానీ పిల్లలు పెద్ద ఇష్టపడరండి వీడియోలో కనిపించడానికి, అందుకనైతే తీయలేదు అందరినీ. వాళ్ళు తినేది మటుకైతే చూపించాను. ఇంకా మా వారు ఒక గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పాను కదా, ఇదేనండి శారీ అయితే నాకు మా పెళ్లి రోజు సందర్భంగా గిఫ్ట్గా అయితే ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. అసలు ఎప్పుడు తెచ్చాడో ఏందో కూడా అస్సలు తెలియదు నాకు, ఎప్పుడు వెళ్ళింది కూడా తెలియదు. వేరే పని మీద వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళి శారీ అయితే తీసుకొని వచ్చి మా వారు నాకైతే గిఫ్ట్గా అయితే ఇచ్చారండి. చూడండి ఈ శారీ ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరైతే పెళ్లి రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు? మేమైతే సినిమాలకి ఇంకా ఏదన్నా హోటల్కి అలాగైతే ఎప్పుడు వెళ్ళలేదండి. ఇంకా మేము ఫస్ట్ కంపల్సరీగా పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ఏ రోజైనా అయితే గుడికి అయితే కంపల్సరీగా వెళ్తామండి. ఇలా జరిగిందండి మా పెళ్లి రోజు అయితే. Thank you for watching Venkat don.